పక్కా కొలతలతో సంవత్సరం అంతా నిల్వ ఉండే పండుమిరపకాయల పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు వీటిని బాగా కడిగి ఆరబెట్టి పక్కన పెట్టుకోవాలి. వీటిని చివరిలో ఉన్న తొడాలు కంప్లీట్గా వన్ బై వన్ ఒలిచి పక్కన పెట్టుకోవాలి. మిరపకాయల కారం బట్టి 200 గ్రాములు లేదా 250 గ్రాములు చింతపండు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు 150 గ్రాముల కల్లుప్పు, ఇది బాగా ఆరబెట్టుకొని తేమ లేకుండా తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీకి వేసుకున్నాము. పండుమిరపకాయలు కొంచెం కొంచెంగా వేసి జార్లో వేసి కొంచెం ఉప్పు, చింతపండు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము. అన్ని మిరపకాయలు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అందులో ఒక స్పూను పసుపు వేసి బాగా కలిపి వన్ డే కంప్లీట్గా దాని మీద మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ డే తీసి ఇంకా కొంచెం సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి. నిల్వ పచ్చళ్ళకు వేయవలసిన పొడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. పావు స్పూన్ మెంతులు, 25 గ్రామ్స్ జీలకర్ర, 25 గ్రామ్స్ ఆవాలు. వీటిని లో ఫ్లేమ్లో మంట పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇక్కడ నేను 300 గ్రామ్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. అది కొంచెం హీట్ అయ్యాక ఆవాలు వేసాను. ఆవాలు అవి కూడా ఒక గుప్పెడు వేసాను. అవి బాగా వేగిన తర్వాత కూరశనగపప్పు అంటాము, అది ఒక పావు కప్పు వేసి దోరగా ఫ్రై చేసుకున్నాము. ఇది కొంచెం లో ఫ్లేమ్లోనే వేపుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తుంది. ఇందులో ఒక గుప్పెడు వెల్లుల్లి వేసి వీటిని కొంచెం దోరగా వేయించుకొని తర్వాత అందులో కొంచెం కరివేపాకు. కరివేపాకు క్రిస్పీగా వేగితేనే కొంచెం నిల్వ పచ్చడి ఎక్కువ రోజులు ఉంటుంది. కొంచెం కరివేపాకులో కొంచెం పచ్చి ఉన్నా కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అందుకే మనం బాగా క్రిస్పీగా వేపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఒక స్పూన్ పసుపు, కొంచెం ఇంగువ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ కంప్లీట్గా చల్లారాక మనం ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడిని ఇందులో 3 స్పూన్స్ వేసుకుందాము. వేసుకొని దీన్ని ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకుందాము. మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పండుమిరపకాయ పచ్చడిలో మనం ఇందాక వేయించుకున్న పోపు పూర్తిగా చల్లారాక ఇందులో వేసుకోవాలి. ఒకవేళ వేడి ఉంటే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండదు. చల్లగా చల్లారాక 2 అవర్స్ కంప్లీట్గా వేపుకున్న పోపుని పక్కన పెట్టేసుకునండి. కంప్లీట్గా చల్లారిందో లేదో చెక్ చేసుకొని ఆ పోపునంతా ఆ పండుమిరపకాయ పచ్చడిలో వేసుకోండి. వేసుకున్నాక ఇది అంతా కలిసేలా ఒకసారి స్పూన్తో, గరిటతో కానీ స్పూన్తో కానీ కలుపుకోండి. ఇప్పుడు మనం ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని, ఒకవేళ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఉప్పును గ్రైండ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని గ్రైండ్ చేసుకోండి. నాకైతే సరిపోయింది, మీకు సరిపోకపోతే ఉప్పును యాడ్ చేసుకోండి. ఫైనల్గా సంవత్సరం అంతా నిల్వ ఉండే పండు మిరపకాయల పచ్చడి నాకు ఈ విధంగా వచ్చింది. ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ టైం ఈ ఛానల్ మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.